ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా. ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా. ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా. విభజించి పాలించిన ఆంగ్లేయుల సూత్రం పాలకులకు అదే నేడు బ్రహ్మాస్త్రము. విభజించి పాలించిన ఆంగ్లేయుల సూత్రం పాలకులకు అదే నేడు బ్రహ్మాస్త్రము. త్యాగాల నెత్తుటిల పునీతమైన భారతం, త్యాగాల నెత్తుటిల పునీతమైన భారతం, మతోన్మాద చెర నుండి కోరుతుంది స్వాతంత్రం. ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా. త్యాగధనుల ఆశయాలు తుంగలోన తొక్కి విలువలకు సమాధి కట్టి స్వార్థపరులు గద్దెనెక్కే. త్యాగధనుల ఆశయాలు తుంగలోన తొక్కి విలువలకు సమాధి కట్టి స్వార్థపరులు గద్దెనెక్కి ప్రజాస్వామ్య ముసుగులో సాగుతుంది ఫాసిజం, ప్రజాస్వామ్య ముసుగులో సాగుతుంది ఫాసిజం. ప్రశ్నిస్తే దేశద్రోహి అంటున్నది కాషాయం, ప్రశ్నిస్తే దేశద్రోహి అంటున్నది కాషాయం. ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా. అస్పృశ్యత అసమానత ఛాందసవాదం తల్లి కడుపు చిచ్చుకు కారణభూతం. అస్పృశ్యత అసమానత ఛాందసవాదం తల్లి కడుపు చిచ్చుకు కారణభూతం. భిన్నత్వంలో ఏకత్వం భారతీయ సంస్కృతి, భిన్నత్వంలో ఏకత్వం భారతీయ సంస్కృతి. చెదరకుండా కాపాడుకుంటేనే నిష్కృతి. ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా. ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా. నాడు విద్యార్థి యువజన మహిళలు మేధావులు స్వాతంత్ర ఉద్యమంలో ఉప్పొంగిన కెరటాలు. నాడు విద్యార్థి యువజన మహిళలు మేధావులు, స్వాతంత్ర ఉద్యమంలో ఉప్పొంగిన కెరటాలు. అదే స్ఫూర్తి మదిలో నింపి చేద్దాం మరో సమరం, అదే స్ఫూర్తి మదిలో నింపి చేద్దాం మరో సమరం. సమ సమాజ స్థాపనతో పులకించగ భారతం, సమ సమాజ స్థాపనతో పులకించగ భారతం. ఎగురుతుంది ఆకాశానము వన్నెల జెండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా, స్వాతంత్ర ఫలాలు సకల జనుల కందకుండా. ఎగురుతుంది ఆకాశాన మూవన్నెల జెండా.